ఏలూరు పట్టణం ఏటిగట్టులోని యాదవ్ సంఘం భవన్లో శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు. యాదవ్ సంఘ సభ్యులు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు. శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అందరికీ సౌభాగ్యం, ఆనందం, ఆరోగ్యం, విజయాలు కలగాలని కోరుకుంటూ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రత్యేక పూజల అనంతరం తీర్థప్రసాదాలు తీసుకుని శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి ప్రారంభించారు. చిన్నారులు, మహిళలతో కలిసి ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొన్నారు ఎంపీ పుట్ట మహేష్ కుమార్. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కృష్ణాష్టమి అంటే తనకెంతో ఇష్టమని, చిన్నప్పటి నుండి తాను కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనేవాడినని, ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఆశీస్సులతో అందరూ ఆనందంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈ కృష్ణాష్టమి రోజు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఈ కృష్ణాష్టమి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈవెన్ ఈ కృష్ణాష్టమి రోజు ఎప్పుడు కూడా కాన్స్టిట్యున్సీలో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి అంటే నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొనడం నా చిన్నప్పటి నుంచి రొటీను. అదే రకంగా ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఎమ్మెల్యే గారితో ఇవాళ వేడుకలతో ఇవాళ పాల్పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కూడా నమస్కారం.